Hello friends, rebel star Prabhas నటించిన పాన్ వరల్డ్ ఫిల్మ్ కల్కి మూవీ మొదటి రోజు అయితే నూట తొంభై ఒక కోట్ల గ్రాస్ అనేది రాబట్టింది. రెండవ రోజు అయితే నూట ఆరు కోట్ల గ్రాస్ అనేది రాబట్టింది. ఇక మూడవ రోజు నూట పదిహేడు కోట్లు వచ్చింది. నాలుగవ రోజు నూట నలభై కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ కల్కికి వచ్చింది భయ్య. అయితే నాలుగు రోజులకి కలిపి ఐదు వందల యాభై ఐదు కోట్లు వచ్చినట్టుగా మేకర్సే పోస్టర్ అనేది రిలీజ్ చేశారు భయ్య. మరైతే అందరిలో ఉన్న డౌట్ ఏంటంటే వెయ్యి కోట్లు ఈ కల్కి మూవీకి వస్తుంది, కానీ ఎన్ని రోజుల్లో వస్తుంది, ఏ రోజు ఎంతవరకు వస్తుంది అనేది డౌట్ ఉండిపోయింది భయ్య. అయితే ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను ఎన్నో రోజు ఈ మూవీ వెయ్యి కోట్ల మార్కు దాటుతుందని. మరి నాలుగు రోజుల కలెక్షన్స్కి మేకర్స్ రిలీజ్ చేసిన ఐదు వందల యాభై ఐదు కోట్లకి ఈ ఐదవ రోజు వచ్చిన అరవై కోట్లు కలిపితే ఆరు వందల ఐదు కోట్ల గ్రాస్ అనేది అవుతుందన్నమాట. ఇక ఆరవ రోజు కలెక్షన్స్ యాభై కోట్లు కలిపితే ఆరు వందల అరవై ఐదు కోట్లు అవుతుందన్నమాట. ఇక ఏడవ రోజు బుధవారం భయ్య నలభై కోట్ల వరకు గ్రాస్ అనేది కల్కి రాబడుతుంది. దాంతో ఏడు వందల ఐదు కోట్ల గ్రాస్ అనేది ఈ కల్కి కలెక్ట్ చేస్తుందన్నమాట. అంటే ఏడు రోజులకి వీకెండ్ ముగిసేసరికి దాదాపుగా ఏడు వందల కోట్ల మార్క్ అనేది ఈ కల్కి దాటేస్తుంది అనమాట. ఇక ఎనిమిదవ రోజు గురువారం ముప్పై ఐదు కోట్ల వరకు గ్రాస్ అనేది రాబడుతుంది. ఆ విధంగా ఏడు వందల నలభై కోట్ల మార్క్ అనేది దాటుతుంది అనమాట ఎనిమిదవ రోజుకి. ఇక తొమ్మిదవ రోజు శుక్రవారం ముప్పై కోట్ల వరకు గ్రాస్ అనేది రాబడుతుంది. ఆ విధంగా ఏడు వందల డెబ్బై కోట్ల మార్క్ అనేది దాటుతుంది అనమాట. ఇక పదవ రోజు శనివారం భయ్య ఎనభై కోట్ల వరకు గ్రాస్ రాబట్టే అవకాశం గట్టిగా ఉంది. వర్కింగ్ డేస్లో కలెక్షన్స్ తగ్గినప్పటికీ శనివారం వీకెండ్లో మాత్రం కలెక్షన్స్ అనేవి పుంజుకుంటాయి భయ్య. దాదాపుగా డెబ్బై నుండి ఎనభై కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది. ఈ విధంగా ఎనిమిది వందల యాభై ఐదు కోట్ల మార్క్ అనేది శనివారానికి డే టెన్కి దాటుతుంది అనమాట. ఇక డే లెవెన్ సండే భయ్య తొంభై నుండి వంద కోట్ల వరకు గ్రాస్ అనేది వస్తుంది భయ్య ఖచ్చితంగా. దాంతో తొమ్మిది వందల యాభై కోట్ల గ్రాస్ అనేది డే లెవెన్కి ఈ కల్కి మూవీ దాటుతుంది అనమాట. ఇక Monday day twelve working day ముప్పై కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఇక మంగళవారం డే థర్టీన్ ఇరవై ఐదు కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం ఉంది భయ్య. మంగళవారం కూడా వర్కింగ్ డే కాబట్టి. ఆ విధంగా డే థర్టీన్కి తొమ్మిది వందల తొంభై కోట్ల మార్క్ అనేది దాటుతుంది అనమాట. ఇక కల్కి మూవీ వెయ్యి కోట్ల మార్క్ అయితే భయ్య డే ఫోర్టీన్ బుధవారానికి దాటుతుంది భయ్య. బుధవారం ఒక ఇరవై కోట్ల వరకు గ్రాస్ వస్తే వెయ్యి పది కోట్ల మార్క్ అనేది దాటుతుంది అనమాట. అంటే కల్కి మూవీకి డే థర్టీన్ లేదా డే ఫోర్టీన్లో వెయ్యి కోట్ల పోస్టర్ అనేది మేకర్స్ నుండి వస్తుందన్నమాట. ఫిక్స్ అయిపోండి భయ్య. మరి వెయ్యి కోట్ల మార్క్ అయితే కల్కి ఈజీగా దాటేస్తుంది. మరి లాంగ్ రన్లో ఎంతవరకు గ్రాస్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎంతవరకు లాంగ్ రన్లో ఈ కల్కి మూవీకి గ్రాస్ అనేది రావచ్చు? కింద కామెంట్ చేయండి భయ్య.